తెనాలిలో ప్రసిద్ధి చెందిన వైకుంఠపురం క్షేత్రానికి శనివారం భక్తులు పోటెత్తారు. నూతన సంవత్సరం ఆరంభాన్ని పురస్కరించుకుని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని భక్తులు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి వైకుంఠపురం దేవస్థానానికి శనివారం భక్తులు భారీగా తరలివచ్చారు. శనివారంతో పాటు ఎంతో విశేషమైన భీష్మ ఏకాదశి కూడా కావడంతో ఉదయం నుండే భక్తులు ఆలయానికి భారీగా చేరుకున్నారు. దూర ప్రాంతాల నుండి సైతం తరలివచ్చిన భక్తులతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. ఆలయ ప్రాంగణంలోని ధ్వజస్తంభం వద్ద మహిళలు దీపారాధన చేసి మొక్కులు చెల్లించుకున్నారు. పలువురు మహిళలు స్వామివారికి పొంగళ్ల నైవేద్యం సమర్పించి భక్తిని చాటుకున్నారు. స్వామివారి దర్శనం కోసం భక్తులు పెద్ద సంఖ్యలో బారులు తీరారు. దీంతో క్యూ లైన్లు నిండిపోయాయి. ఆలయం వెలుపల నుండి బయట వరకు క్యూ లైన్లో స్వామివారిని దర్శనం కోసం భక్తులు నిలబడ్డారు. శనివారం భీష్మ ఏకాదశి సందర్భంగా శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి విశేష అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి అనుపమ పర్యవేక్షించారు. పూజా కార్యక్రమాలతో పాటు భీష్మ ఏకాదశి విశిష్టతను అర్చకులు అళహరి రవికుమార్, సత్యనారాయణ గౌతమ్ వివరించారు.
శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం ఈరోజు భీష్మ ఏకాదశిని పురస్కరించుకొని భక్తులు బాగా రద్దీగా ఉన్నారండి. సుమారు ఉదయం నుంచి ఇప్పటి వరకు ఒక 15,000 నుంచి 18,000 వరకు దర్శనానికి వచ్చి ఉన్నారు. వాళ్ళకి సంబంధించి అన్నదానం ఇవి ప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. కళ్యాణాలు కూడా ఈరోజు దాదాపు ఒక 15 కళ్యాణాల దాకా జరిగి ఉన్నాయండి. భక్తులు కావాల్సిన సౌకర్యాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది దేవస్థానం తరపున.
మాఘమాసం శనివారం ఏకాదశి కారణంగా భక్తుల రద్దీ విపరీతంగా ఉన్నది. ఈ భక్తులందరినీ కూడా అన్ని దర్శనానికి సవ్యంగా వచ్చేట్టుగా మా దేవస్థానం వారు అన్ని కృషి చేసి వాళ్ళందరికీ కూడా ఉచిత అన్న ప్రసాదము, ఉచిత ప్రసాదాలు అన్నీ కూడా సమకూర్చారు.
వెంకటేశాయ. తెనాలి వైకుంఠపురం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ రోజున భీష్మ ఏకాదశి, మాఘశుద్ధ ఏకాదశి భీష్మ ఏకాదశిగా మనం విశేష పూజా కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ఉంటాం. ఈ రోజున మనం సంవత్సరంలో ఎన్ని ఏకాదశులు ఉన్నాయో అన్ని ఏకాదశులకి మొత్తం 15 శుద్ధ ఏకాదశులు వస్తాయి. దాంట్లో విశేషమైంది ముక్కోటి ఏకాదశి తర్వాత భీష్మ ఏకాదశికి అంత విశిష్టత ఉన్నది. ఈ రోజున ప్రత్యేకించి స్వామివారికి ఇష్టమైనటువంటి శనివారం రావటం, మృగశిర నక్షత్రం, ఏకాదశి విశేషమైంది. అందుకని ఈరోజు స్వామివారి కళ్యాణాలు కూడా సుమారు 16-17 కళ్యాణాలు, భక్తులు కూడా విశేషంగా వచ్చారు. స్వామికి చక్కగా అలంకారం, పుష్పాలంకరణ అన్నీ చేయటం జరిగింది.